ఓం శాంతి. Murali Ravali. ఈరోజు మురళీలోని కొన్ని మధుర మహావాక్యాలు. తేదీ 7/1/2025. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలారా, మీరు స్వయాన్ని సంగమయుగ బ్రాహ్మణులుగా భావిస్తే సత్యయుగ వృక్షం కనిపిస్తుంది. మీరు అపారమైన ఖుషీలో ఉంటారు. జ్ఞానంలో ఆసక్తి గల పిల్లలు పరస్పరంలో జ్ఞాన విషయాలే మాట్లాడతారు. ఎప్పుడూ పరచింతన చేయరు. ఏకాంతంలో కూర్చొని విచారసాగర మథనం చేస్తారు. బాబా చెప్తున్నారు, ఈ సృష్టి నాటకంలో ఒక్క పరమాత్మ తప్ప ఏ వస్తువు స్థిరంగా ఉండదు. పాత ప్రపంచంలోని ఆత్మలను కొత్త ప్రపంచానికి తీసుకెళ్లేందుకు ఎవరైనా కావాలి. ఈ డ్రామా రహస్యం కూడా పిల్లలైన మీకు మాత్రమే తెలుసు. బాబా చెప్తున్నారు, మిమ్మల్ని మీరు బ్రాహ్మణులుగా భావించాలి, ఎప్పుడూ మర్చిపోరాదు. ఈ ఒక్క విషయం గుర్తున్నా కానీ మీ జీవిత నౌక తీరాన్ని చేరుకుంటుంది. మీలో సదా జ్ఞానం నిండుతూ ఉండాలి. అప్పుడే మీ నోటి వెంట రత్నాలు వెలువడతాయి. స్వయం సంగమయుగవాసులము అని జ్ఞాపకం ఉంటే సత్యయుగ సృష్టి ఎదురుగా కనిపిస్తుంది. నరుడే నారాయణుడిగా అయ్యేందుకు, నరకవాసుల నుండి స్వర్గవాసులుగా అయ్యేందుకు ఈ చదువు ఒక్కటే మార్గం. రాజయోగము ద్వారా మేము స్వర్గవాసులవుతున్నామని క్షణక్షణము జ్ఞాపకముండాలి. మాయ మరిపింపజేస్తుంది, ఒక్కసారిగా కలియుగవాసులుగా చేస్తుంది. ముఖము శవంలా అవుతుంది. ఎందుకనగా అందరూ మాయకు వశమై కామచితిపై కూర్చొని కాలిపోయారు. తండ్రి వచ్చి మనుషులను దేవతలుగా చేస్తున్నారు. బాబా చెప్తున్నారు, ఇది ఈశ్వరీయ మిషన్. శూద్రుల నుండి బ్రాహ్మణులుగా, బ్రాహ్మణుల నుండి దేవతలుగా చేస్తుంది. ఇప్పుడు మేము సత్యమైన బ్రాహ్మణులమని మరచిపోరాదు. మీరిప్పుడు మనసా వాచా కర్మణ పవిత్రంగా ఉండాలి. ఏ అపవిత్ర కర్తవ్యము చేయరాదు. భగవంతుడు ఒక్క సెకండులోనే జీవన్ముక్తినిస్తారు. తండ్రి పిల్లలుగా అయ్యారంటే ఆస్తి లభించినట్లే.
ఒక్క తండ్రిని స్మృతి చేయటం చాలా సులభమే, కానీ మాయ అనేక రకాలుగా మీపై యుద్ధం చేస్తుంది. అన్ని యుద్ధాల కంటే ఎక్కువ సమయం మాయా యుద్ధమే ఉంటుంది. భుజబల యుద్ధం ఇంత సమయం ఉండదు. బాబా చెప్తున్నారు, అనేక ఆత్మల కళ్యాణం చేయాలనే ఆసక్తి మీలో ఉండాలి. సర్వీసు చేసే పిల్లలకు సంతోషం ఉంటుంది. ఎక్కడ నుండి ఆహ్వానం వస్తుందా అని చూస్తూ అక్కడికి పరుగులు పెడుతూ ఉంటారు. పిల్లలు చేసే సర్వీసును చూసి తండ్రి కూడా సంతోషిస్తారు. మన్మనాభవ అనే సందేశాన్ని అందరికీ ఇవ్వాలి. మీరు స్వదర్శన చక్రధారులు కనుక దాని గురించి నిరంతరం ఆలోచిస్తూ ఉండాలి. ఒక్క తండ్రిని స్మృతి చేసినప్పుడే వికర్మలు వినాశనమవుతాయి. స్మృతి యాత్ర చాలా కష్టమైనది. క్షణక్షణానికి మరచిపోతారు. ఏదో ఒక విషయంపై ఓడిపోతారు. కానీ స్మృతి ద్వారానే పాపకర్మలు సమాప్తమవుతాయి. మీరు పరంధామానికి వెళ్ళగలరు. తండ్రి స్మృతి ద్వారానే పవిత్రంగా అవుతాము, సుఖధామానికి వెళ్తాము అని మీలో మీరే మాట్లాడుకోవాలి. ఎక్కడ కూర్చున్నా కానీ బుద్ధిలో జ్ఞాన విషయాల మననం నడుస్తూనే ఉండాలి. జ్ఞానంపై ఆసక్తి ఉన్నవారు పరస్పరం జ్ఞాన విషయాలే మాట్లాడుకుంటారు. జ్ఞానం లేకపోతే పరచింతన చేస్తూ ఉంటారు. ప్రదర్శనిలో నేను ఎంతమందికి జ్ఞాన మార్గం చెబుతున్నాను అని ఆలోచించాలి. మీరు అనంతమైన తండ్రికి పిల్లలు, అనంతమైన వారసత్వానికి అధికారులు. తిరిగి ఇంటికి వెళ్ళాలంటే పవిత్రంగా కావాలి. పరస్పరం మీరంతా సోదరీ సోదరులు. ఎప్పుడూ ఎవ్వరిపైనా వికారీ దృష్టి రాకూడదు. తండ్రిని స్మృతి చేస్తూ ఉంటే ఎంతో సంతోషం కలుగుతుంది. ఎప్పుడూ సద్గురువును నిందించరాదు. నిందిస్తే 100 రెట్ల శిక్ష లభిస్తుంది. బాబా చెప్తున్నారు, ఏకాంతంలో జ్ఞాన మనన చింతన చేయాలి. స్మృతి యాత్రలో ఉంటూ మాయపై విజయాన్ని పొంది కర్మాతీత స్థితిని పొందాలి. ఎవరికైనా జ్ఞానాన్ని చెప్పే సమయంలో మేము సోదరాత్మకు జ్ఞానాన్నిస్తున్నామని బుద్ధిలో జ్ఞాపకముండాలి.
నామరూప దేహాలను మరచిపోవాలి. పావనులుగా కావటానికి ప్రతిజ్ఞ చేసి పావనులై పావన ప్రపంచానికి యజమానులు కావాలి. తండ్రి నన్నొక్కరినే స్మృతి చేయండి, చార్టు పెట్టండి అని చెబుతున్నారు. ఎవరి చార్టు బాగుంటుందో వారికి సంతోషం ఉంటుంది. ఇప్పుడు అందరూ శ్రమ పడుతున్నారు. చార్టు వ్రాయకపోతే యోగమనే పదును నిండదు. వరదానము: స్వయం పట్ల ఇచ్ఛా మాత్రం అవిద్యగా ఉంటూ తండ్రి సమానం అఖండ మహాదాని పరోపకారీ భవ. బ్రహ్మాబాబా తన సొంత సమయాన్ని కూడా సేవ కొరకే ఇచ్చారు. స్వయం నిరహంకారులై పిల్లలను గౌరవించారు. చేసిన పనికి లభించే పేరును కూడా త్యాగం చేశారు. పేరు, గౌరవం, కీర్తి అన్నింటిలోనూ పరోపకారిగా ఉన్నారు. తన పేరును త్యాగం చేసి ఇతరుల పేరును ప్రఖ్యాతం చేశారు. స్వయాన్ని సదా సేవాధారిగా ఉంచుకొని పిల్లలను యజమానిగా చేశారు. సొంత సుఖం పిల్లల సుఖంలో ఉందని భావించారు. ఇలా తండ్రి సమానం ఇచ్ఛా మాత్రం అవిద్య అనగా మస్త్ ఫకీర్ అయ్యి అఖండ మహాదానిగా పరోపకారిగా అయితే విశ్వ కళ్యాణ కార్యంలో తీవ్రత వస్తుంది. స్లోగన్: జ్ఞానము, గుణాలు మరియు ధారణలో సింధువుగా కండి, స్మృతిలో బిందువు కండి. ఓం శాంతి. ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లల యొక్క ఈశ్వరీయ మధుర స్మృతులు, శుభోదయం మరియు నమస్తే. ఓం శాంతి.